Hi.
Hi అండి, అందరూ బాగున్నారా? ఈరోజు నాకు చాలా ఇంపార్టెంట్ డే అండి. అది ఏంటంటే మహి వర్ధంతి బర్త్డే అండి. వాడి థర్డ్ బర్త్డే వచ్చేసింది. ఈ 3 ఇయర్స్ ఎలా గడిచా కూడా తెలియదండి. చాలా ఫాస్ట్గా అయితే అయిపోయాయి. వాడిని ఫస్ట్ టైం చూసింది ఇంకా నాకు ఇప్పటికీ అలా కళ్ళ ముందుకు వస్తుందండి. పుట్టగానే ఇలా టచ్ చేశానండి, అది ఇప్పటికీ నాకు గుర్తుంది. ఆ మెమరీ అయితే ఇలా కళ్ళ ముందుకు వస్తుంది ఇప్పుడు చెప్తున్నప్పుడు కూడా. అంత అసలు నా ప్రెగ్నెన్సీ అనేది చాలా క్రిటికల్ అనుకుంటే వీడిని చూసి మొత్తం పెయిన్ అంతా పోయిందండి. ఇప్పటికీ తలుచుకుంటే అదొక డ్రీమ్లా ఉంటుంది. వీడైతే నన్ను ఎప్పుడూ ఇబ్బంది పెట్టలేదు, చాలా బాగా అర్థం చేసుకుంటాడు. ప్రతి ఒక్కరూ తప్పకుండా విష్ చేయండి. ఇంకా ఈ నెక్స్ట్ వ్లాగ్స్ అన్నీ వీడి బర్త్డేకి సంబంధించిన వ్లాగ్స్ అన్నీ వస్తూ ఉంటాయి, తప్పకుండా వాచ్ చేయండి. Thanks for watching. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. అలానే వీడి బర్త్డే ఫస్ట్ బర్త్డేకి ఛానల్ని అయితే ఓపెన్ చేశాను. ఇప్పటికీ థర్డ్ బర్త్డే 25K అయింది. చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఇంకా మీ సపోర్ట్తో ఇంకా ముందు ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నాను. అలానే సపోర్ట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. వాడిని పుట్టగానే చూసానండి, జస్ట్ ఇలా టచ్ చేశాను అంతే. తర్వాత వాడికి పచ్చకమర్లు వచ్చాయని బాక్స్లో పెట్టారు. నన్నేమో ఐసీయూకి తీసుకెళ్లారు. వన్ డే అలా ఉంచారనమాట. అంటే రిస్క్ కదా, ఎందుకైనా మంచిది అన్నట్టుగా ఉంచారనమాట. తర్వాత ఇంకా రూమ్ షిఫ్ట్ అయిపోయాక వాడినైతే ఇంకా బాక్స్లో ఉంచారు, నాకు ఇవ్వలేదు. నేనైతే పుట్టినప్పుడు చూడటమే, ఇంకా 4 డేస్ అయిపోయింది.
నాకైతే అప్పటిదాకా నాతో పాటే ఉన్నాడు కదా నా బుజ్జలో. ఇంకా చాలా ఏడ్చేదాన్ని. ఎలా గడిచే కూడా తెలియలేదు ఆ 4 డేస్ని. ఇంకా ఫోర్త్ డేకి నా బాధ చూడలేక అప్పుడప్పుడు తీసుకొచ్చేవారు. తీసుకొచ్చి పాలు ఇచ్చిన తర్వాత మళ్ళీ కాసేపు ఉంచి తీసుకెళ్ళిపోయేవారు. అలా అయిన తర్వాత సెవెంత్ డేకి వాడికి పూర్తిగా తగ్గిన తర్వాత సెవెంత్ డేకి టోటల్గా అయితే ఇచ్చారు. ఇంకా హమ్మయ్య అనుకుని నెక్స్ట్ డే ఇంటికి వచ్చామన్నమాట. 8 డేస్ ఉన్నామండి కరెక్ట్గా హాస్పిటల్లో. ప్రెగ్నెన్సీ అంతా ఒక ఎత్తు అయితే ఇది ఈ 1 వీక్ ఒక ఎత్తు అనమాట. ఇంకా 8th day ఇంటికి వచ్చామండి. ఈ 1 వీక్ అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చి ఇంకా ఈ 21st ఉయ్యాల వేయడం కొంచెం గ్రాండ్గానే చేశారు. తర్వాత అయితే వీడైతే మాత్రం చాలా యాక్టివ్గా ఉండేవాడు. కొన్ని కొన్ని ఫొటోస్ ఉన్నాయండి, వీడియోస్ తీసుకోవాలి అన్న ఐడియా అయితే లేదు. ఎప్పుడూ ఆ టెన్షనే తప్ప అంతా వీడియోస్ తీయాలి. అప్పటికి ఛానల్ కూడా లేదు. నా ప్రెగ్నెన్సీ హాస్పిటల్కి వెళ్ళడం అదంతా ఎప్పుడు నేను వీడియోస్ తీయాలి అన్న థాట్ కూడా రాలేదు. తర్వాత ఇంటికి వచ్చినప్పుడు వీడియో తీసుకుందాం అలా అయిందండి. వాడైతే మాత్రం తర్వాత ఎప్పుడు ఇబ్బంది పెట్టడు, చాలా బాగా అర్థం చేసుకుంటాడు. అసలు నా ప్రెగ్నెన్సీ అనేది చాలా క్రిటికల్ అనుకుంటే వీడిని చూసి మొత్తం పెయిన్ అంతా పోయిందండి. ఇప్పటికీ తలుచుకుంటే అదొక డ్రీమ్లా ఉంటుంది. ప్రతి ఒక్కరూ తప్పకుండా విష్ చేయండి.
Thank you for watching. Bye.